పాపం చేసిన సేవకుడు నువ్వు పాపం చేయొద్దు అంటాడా గట్టిగా? అందుకని అంటున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడు? ఆ వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు. మొరగలేరు అంటే అర్థం గద్దించి వాక్యం చెప్పలేరు. పాపమును గురించి గద్దించి వాక్యం చెప్పాల. ఒక వ్యక్తికి కాలు గాయమైనప్పుడు ఆ వ్యక్తి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ గారు ఏం చేస్తాడు? పత్తి తీసుకొని స్పిరిట్ వేసి క్లీన్ చేస్తా ఉంటే నొప్పి ఉంటది. గాయాన్ని గాయం కడుగుతున్నప్పుడు నొప్పి ఉంటది. నొప్పి ఉంది కదా అని అతడు వెనక్కి వెళ్ళిపోవద్దు. అతడు కడిగినప్పుడు క్లీన్ అవుతుంది, మందు పెట్టినప్పుడు మానుతుంది. అలాగే దైవజనుడు సాక్ష్యం కలిగి గద్దించి వాక్యం చెప్తే వాక్యం పనిచేస్తుంది. నువ్వు పాపం పనులు చేసి వాక్యం చెప్తే ఎవడింటాడు? నీ సక్కదనం బాగలేదు, వాక్యం చెప్తున్నావు అంటాడు. అన్నారు కూడా చాలా మంది కొందరి జీవితాల్లో. ఇంకేమంటున్నాడు ఇక్కడ? కలవరించుచు పండుకొనువారు, కలవరం. ఇంకేమంటున్నాడు? నిద్రాసక్తులు, నిద్రపోతులు. ఇంకా ఏడు కాముందుగా పండుకునే సేవకులు ఉన్నారు. నీకు దేవుడు సంఘాన్ని ఇచ్చాడు కదా, బాధ్యత లేదా? వారి కొరకు రాత్రి పగలు ప్రార్థన చేసే బాధ్యత లేదా? వారిని పట్టించుకునే బాధ్యత లేదా? యేసయ్య విడిచిపెట్టడు. ఇంకేమంటున్నాడు? పదకొండవ వచనం, యెషయా గ్రంథం యాభై ఆరు పదకొండు. కుక్కలు తిండికి అతురత పడును. కుక్కలు ఏం చేస్తాయట? తిండికి అతురత పడతాయి. ఈ కుక్కలు ఎవరు? మూగ కుక్కలు. మూగ కుక్కలు ఎవరు? కాపరులు అని రాశాడు పదవచనంలో. కాపరులంట కుక్కలతో పోల్చాడు దేవుడు. కొందరిని, కొందరిని, అందరిని కాదు. దయచేసి గమనించండి, అందరిని కాదు, కొందరిని. అందరిని బాధపడమాకండి. కొందరు, ఆ కొందరు ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో ప్రభు నీలో పనిచేస్తున్నాడు. కుక్కలు తిండికి అతురత పడును, ఎంత తినినను వాటికి తృప్తి లేదు. కొంతమంది పదిసార్లు తింటారు రోజు సేవకులు. మీకు మాట చెప్పనా? నేను కొన్ని మీటింగ్స్కి వెళ్తాను, నన్ను ప్రేమించి పిలుస్తూ ఉంటారు, ఆహ్వానిస్తారు, వెళ్తాను. నేను అక్కడ భోజనం వడ్డిస్తాను. వడ్డిస్తే మిగిలితే తింటాను, లేదంటే వచ్చి ఇంటికి వచ్చి తింటాను. ఇది వాస్తవం, నిజం ఇది. ఎందుకంటే పరిచర్య చేస్తే మనకు ఆశీర్వాదం. సేవకుడు పరిచర్య చేయాలి, చేయించుకునే టైంలో చేయించుకోవాలి, చేసే టైంలో చేయాలి. కొందరు భోజనం కాడ కొట్లాడతారండి.
పోటీలు పడుతుంటారు, క్రమం ఉండదు, ఒక లైన్ ఉండదు, గుద్దులాడుతుంటారు తిండికి. ఏమంటున్నాడు ఇక్కడ? కుక్కలు తిండికి అతురుత పడును. అబ్బో ఎంత భయంకరంగా ఉందో నాయన, జాగ్రత్త. అతురుత పడును, ఎంత తినిన వాటికి తృప్తి లేదు. ఈ కాపరులు అట్టివారే, ఈ కాపరులు అట్టివారే. వారు దేనిని వివేచింపజాలరు, ఏది పట్టించుకోరు. తినాలా తిరగాలంతే. ఎవడెటైం చావని, నశించిపోయే ఆత్మ నశించిపోని, సంఘస్థులు నశించిపోని, ఎటైనా చావని, కానీ వాటి గురించి పట్టించుకునే పని ఉండదు. కొంతమందికి పట్టించుకునే పని ఉండదు. ఇంకో మాట అంటున్నాడు ఏమని? వివేచింపజాలరు, వారందరూ తమకిష్టమైన మార్గమును పోదురు. వారికి ఇష్టమైన మార్గమే, దేవునికి ఇష్టమైన మార్గం కాదు. వారికి ఇష్టమైన మార్గమును పోదురు. ఒక్కడు తప్పకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకుందరు, సొంత ప్రయోజనం. పాస్టర్లు కట్నం అడగొచ్చా పిల్లలకి? సైతానోడా, అర్థం చేసుకో. దేవుని వాక్యం చెప్తా ఉంది, దేవుని పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది. పాస్టర్లు కట్నాలు తీసుకుంటే విశ్వాసులు ఏమవుతారు? బైబిల్లో ఎక్కడుంది రాయబడి? కొత్త నిబంధన గ్రంథంలో దేవుని వాక్యం ఎక్కడుంది? వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది. రాస్తున్నావు పత్రిక మీద, మంచిది. ఆ పత్రిక వెనకాల ఎన్ని ఘనహీనమైన పనులు చేస్తున్నారు సేవకులు, మిగతా వారితో పని లేదు. కట్నాలు ఆశిస్తున్నారు పాస్టర్లు. కట్నాలు ఆశించుడేందండి దరిద్రం. వాళ్ళు ఇచ్చినా తీసుకోవద్దు. ఒకవేళ బలవంతంగా తృప్తికి ఇస్తే తీసుకో, తృప్తికి ఇస్తే తీసుకో. వాళ్ళు బలవంతం చేసి ఇస్తే వాళ్ళకుంది ఇస్తారు. లేనోని పీడిస్తున్న సేవకులు ఉన్నారండి. అందరిని అనట్లేదు. కట్నం అడిగిన వాడు గాడిది. హెబ్రీ పత్రికలో ఎంత అద్భుతమైన మాట ఉందో చదువుదాం రండి. దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఒక మాట చదువుకుందాం. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయములో ఎంత మంచి మాట ఉందో చూడండి. వివాహం అన్ని విషయంలో ఘనమైనది, ఘనమైంది కదా. ఐదవ వచనం చూడండి. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువడు, నిన్ను ఎన్నడును ఎడబాయనని ఆయనే చెప్పాను కదా. సోయి లేదా?
ఆయనే చెప్పాను కదా, కలిగిన వాటితో తృప్తి పడి బతుకు, దేవుడు నిన్ను దీవిస్తాడు. నా నా వివాహం విషయంలో నేను అప్పుడు ఒక విశ్వాసిని, సేవకుని కాదు, విశ్వాసిగా ఉన్నప్పుడు పదిహేను పన్నెండు సంవత్సరాల క్రితం నాకు వివాహం టైంలో దాదాపు మూడు లక్షల రూపాయల దాకా ఇస్తామని ఇస్తారని మధ్యవర్తి సంబంధం చూసిన వ్యక్తి అన్నాడు. నేను అన్నాను, నాకు ఒక్క రూపాయి కూడా కట్నం వద్దన్నాను. అక్కడికి వెళ్ళాను. మా అన్నగారు అడిగాడు, కట్నం అడిగాడు. నేనన్నాను, ఇంటి దగ్గరే అడిగాను, అయ్యా నాకు ఒక్క రూపాయి కట్నం వద్దు, నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నన్ను పోషించగలిగిన సమర్థుడు అని నేను చెప్పాను. ఆ సరే నేను అడగలే అన్నాడు. ఆడికొచ్చిన తర్వాత పది మంది పెద్దలు ఉన్నప్పుడు వాళ్ళ ముందర అడిగాడు. వెంటనే లేచి పరిగెత్తడం మొదలు పెట్టాను, నా కట్నం వద్దు, ఈ సంబంధమే వద్దని. అప్పుడు నన్ను పిలిచారు. అప్పుడు కట్నం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వివాహం చేసుకున్నాం. ధైర్యంగా గుండె మీద చేసుకుని చెప్తున్నా, నా ఇద్దరు కుమారులు, దేవుడు ఇద్దరు కుమారులను ఇచ్చాడు. ఆ కుమారులు కూడా ఒక్క రూపాయి కట్నం అడగను, ఆశించను, నాకు అవసరం లేదు. దేవుడు నమ్మదగిన దేవుడు, దేవుడు నమ్మదగిన దేవుడు. నిజమైన సేవకుడు ఎవరండి? నిజమైన సేవకుడు మరుగై ఉంటాడు, ఏడబడతాడు కనిపించడు. నిజమైన దేవ దైవజనుడు మరుగై ఉంటాడు, ప్రభువుతో ఉంటాడు, వాక్యముతో ఉంటాడు, సంఘ సహవాసం సహవాసంతో ఉంటాడు. ఎక్కడ పడితే అక్కడ తిరగడు. గాలికి పొదర చెదరగొట్టు పొట్టులాగా ఎగిరిపోతుంది చూడు, గాలి గాలికి పొట్టు అలా ఎగరొద్దు, తిరగద్దు. కొంతమంది దైవ సేవకులు అయితే వడ్డీలకు కూడా ఇస్తున్నారండి, దరిద్రం. వడ్డీలకు కూడా ఇస్తున్నారు. ఒకప్పుడు నేను కూడా ఇచ్చాను, అన్యుడిగా ఉన్నప్పుడు ఒకప్పుడు ఇచ్చాం. చాలా మోసాలు చేశాం, తెలుసుకున్నాం. ప్రభా క్షమించు నాయన, పశ్చాత్తాపడ్డాం. గమనించండి దైవ సేవకుడా, దేవుని పరిశుద్ధ వాక్యము సెలవిస్తుంది, నీ జీవితంలో దేవుడు అద్భుతం చేస్తాడు. ఆయన మీద ఆనుకో, సేవ చేయి, ఎక్కడ పడితే అక్కడ తిరగమాకు. ఊళ్ళో పెళ్లికి కుక్కలు అడావుడి అంట. దేనికి? ఊళ్ళో పెళ్లి ఉంటుంది కదా, కుక్కలకు అడావుడి అంట. ఎందుకు? రే ఈ టేబుల్ నాది, ఈ టేబుల్ నీది అని కుక్కలు మాట్లాడుకుంటాయంట. అక్కడ ఏ కుక్క ఒప్పుకోకపోతే కొట్టుకుంటాయంట. అలాగే ఒక మాట చెప్పమంటారా? బాధపడకండి, కానీ అందరూ అనట్లేదు, కొందరు ఎలక్షన్ వస్తే పండగ, ఎన్నికలు వస్తాయే, రాజకీయ నాయకుల ఎన్నికలు, ఎలక్షన్ వస్తే ఇక తిరుగుడే తిరుగుడు, తిరుగుడే తిరుగుడు. పూర్తిగా మానేసి ప్రభు సేవలో ఉన్నాం. ఆయన ఇస్తే ఏమిస్తాడు? వెయ్యి రూపాయలు ఇస్తాడు, రెండు వేలు ఇస్తాడు, వెయ్యి ఇస్తాడు, రెండు వేలు ఇస్తాడు. దేవుడు నీకు ఇస్తే ఎంతైనా ఇస్తాడు, దేవునికి లోబడితే. సేవకుడా, అది కాదు సేవ. యోహాను సువార్తలో ఒక మంచి మాట రాయబడింది, చూద్దాం. పదవ అధ్యాయంలో ఒక మంచి అద్భుతమైన మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎంత మంచి మాట అంటే చూడండి, పదవ అధ్యాయం పదకొండవ వాక్యం, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి, నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు. మళ్ళీ ఏమన్నాడంటే మంచి కాపరి కాపరి గొర్రెలకు గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. దైవజనుడా, నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు యేసుప్రభు. అక్కడ ఒక ఇంటూ లాగా చూసారా? అక్కడ ఏమన్నాడంటే మంచి కాపరి అంటే సేవ చేస్తున్న సేవకుడు తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. యేసుప్రభు ప్రాణం పెట్టాడు, అలాగే ఆయనలాగే ప్రాణం పెట్టే సేవకులు కూడా ఉన్నారని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వెలా ఉన్నావు? నిజమైన సేవకుడు ఎవరు? రోడ్లెమ్మడి తిరిగేటోడు కాదు, ఏడబడతాడు తిరిగేటోడు కాదు. ప్రభుతో ఉండాలి, ప్రభుతో గడపాలి, అలాగే మంచి పరిచర్య చేయాలి. సేవ చేసేవాడు సేవకుడు. సేవ చేస్తూ బోధించాలి, సేవ చేయకుండా బోధించొద్దు. సేవ చేస్తూ బోధించాలి. చాలా మంది, ఎంతో మంది సేవకులు గొప్ప గొప్ప సేవ చేస్తున్నారు ఈరోజు. వాళ్ళ నానా మాటలు మాట్లాడుతున్నారు. వారు పరిచర్య చేస్తూ సేవ చేస్తూ బోధకులుగా, ఇంటర్నేషనల్ స్పీకర్లుగా మార్చబడ్డారు. దేవుడు నిన్ను కూడా మారుస్తాడు. నీవు కూడా అలా తయారు కాకపోవడం కారణం ఏందయ్యా అంటే వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేసుకుంటూ లేనిపోని మాటలు అంటూ నువ్వు అక్కడే కూర్చుంటున్నావు. ప్రభు నామం నిమిత్తం మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అన్నాడు. కనుక సేవకుడా, విడిచిపెట్టు, అన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు నమ్మకంగా జీవించు. ప్రభు నీతో ఘాటుగా మాట్లాడి ఉన్నాడు. ఘాటుగా ప్రభు నీతో మాట్లాడినాడు అంటే నీలో మంచి మార్పు రావాలనే ప్రభు మాట్లాడినాడు. కనుక దయచేసి మంచి సేవ చేద్దాం. ఆత్మల్ని తీసుకొని ఆ గుంపుని మనం ఏర్పాటు చేసుకొని ఆయన రాకడకు ఎత్తబడదాం. అంతకంటే గొప్ప ధన్యత లేదు, అంతకంటే గొప్ప ఇంకా అసలు ఏది లేదు. డబ్బు నిన్ను నాలుగు రోజులు సుఖపెడుతుందేమో, ఒకవేళ హోదా నిన్ను నాలుగు రోజులు గౌరవాన్ని ఇస్తుందేమో, ఇంకా ఈ లోక సంబంధమైన నాలుగు రోజులు సంతోషాన్ని ఇస్తాయేమో, కానీ నీకు నరకం సంతోషం ఇవ్వదు.
నీకు సంతోషాన్ని ఇచ్చేది పరలోకం, దైవరాజ్యం. కనుక నమ్మకంగా ఆయన కొరకు జీవిద్దాం, ఆయనకు లోబడదాం, ఆయన సన్నిధిలో కొనసాగుదాం. ప్రభు మిమ్మల్ని, మీ పరిచర్యని ప్రభు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.